మనిషి యోగం ద్వారా ఆత్మస్వరూపుడని తెలుసుకుంటాడు. ఆత్మస్వరూపుడు తెలుసుకున్న తర్వాత అనంత స్వరూపుడని తెలుసుకుంటాడు. ఈ ప్రాసెస్ ఎలా జరుగుతుంది? ఫస్ట్ ఆత్మస్వరూపుడని ఎలా తెలుసుకుంటాడు, అక్కడి నుంచి అనంత స్వరూపుడని ఎలా తెలుసుకుంటాడు?
సత్యం, బాగుంది, చాలా మంచిది. బీజం యోగ జ్ఞానం ప్రదర్శన. బీజం ఒక మంచి ఇత్తనం, ఒక ఇత్తనం తీసుకుని భూమిలో పెడతాం. ఆనందవల్లి భృగువల్లి అని యోగములో ఉంది, వేదంలో. ఆనందవల్లి భృగువల్లి, ఆనందవల్లిలో ఉంటుంది మనకు, భృగువల్లిలో ఉంటుంది. అన్నం ఎలా పుట్టింది, ఔషధాలు ఎలా పుట్టాయి, దేహం ఎలా పుట్టింది. అయితే దాన్ని కొంచెం వివరణ తీసుకుంటే మనకు తెలిసిపోద్ది. ఏంటంటే ఒక ఇత్తనం మనం పెడదాం. ఆ ఇత్తనం భూమిలో పెడితే మొలక వచ్చినప్పుడే మనకు కనపడుతుంది, కానీ ఆ చర్య మనకు కనపడుతుందా కంటికి? అర్థమైందా? అది కనపడదు. మా ఇంట్లో మొలక వచ్చింది మామిడి ఇత్తనం అని. ఆ తర్వాత ఏమైంది, ఆ మొలకని కొంచెం పెరిగినప్పుడు మా చెట్టుకి కొమ్మలు వచ్చాయి, రూట్స్, చిన్న చిన్న ఆకులు అలా అలా ఇస్తూ ఆకులు, కొమ్మలు, పండ్లు, కాయలు అన్నీ అయిపోతాయి. ఈ ప్రాసెస్ అంతా జరుగుతున్నట్టు మనకు కనిపిస్తుంది, కానీ అంటే మనకు కనిపిస్తుంది, కానీ వాటిల్లో జరిగే చర్యలు మనకు కనిపిస్తున్నాయా?
కనిపించడంలా.
మరి కనిపించకపోయినంత మాత్రాన అక్కడ చర్య జరగలేదా?
జరుగుతుంది కదా.
చర్య జరుగుతుందని పసి పిల్లవాడు కాదు కదా, ఏదో జరుగుతుంది అనేది యథార్థంగా తెలుసు. మనం చిన్న పిల్లలము, తల్లి గర్భంలో పడాము, పుట్టాము, ఏదో తెలియకుండా పెరుగుతున్నాం. ఒక్కరోజు రాత్రి కళ్ళు మూసుకొని కలగన్నట్టుగా తెరిస్తే మనం పెరిగినట్టు పెరగలేదుగా. అలా స్లోగా పెరుగుతున్నాం, ఏదో జరుగుతుంది. చిన్నప్పుడేమో చిన్న చేతులు ఉన్నాయి, మళ్ళీ పెద్ద, అరే ఎలా పెద్ద అయిపోయినవి, ఏదో తెలియదు. అలా కణ కణ విచ్ఛిన్నములు యోగములో ఎప్పుడూ జరుగుతుంటాయి. దాన్ని ఆటమ్స్ అంటారు. ఆటమ్స్ అంటే అణుపరమాణువులలో కొన్ని లక్షల సార్లు కణము మూడు కణములుగా మారుతూ ఇక్కడ ఒక ప్రక్రియ జరుగుతూ ఉంటుంది ఎప్పుడు. ఆటమ్స్ చర్మం కింద, ఈ చర్మం ఇలా ఉందంటే కొన్ని లక్షల సార్లు పుడుతూ చనిపోతూ పుడుతూ చనిపోతూ కర్మ జరుగుతుంది. మనం అనుకుంటున్నాం దేహమంతా ఒకటేనని, కాదు. దేహము ఎప్పుడు కూడా చర్యా ప్రతిచర్యల మధ్య కర్మ సిద్ధాంతం జరుగుతూనే ఉండును. అలా జరిగి జరిగి మనకు తెలియదు అక్కడ కర్మ సిద్ధాంతం జరుగుతుంది. మనకు దేహంలా కనిపిస్తుంది, కానీ ఇక్కడ ఏదైనా ఒక చిన్న దెబ్బ తగిలింది, కొన్ని రోజుల తర్వాత అది మానిపోతుంది. అక్కడ ఏదో జరుగుతుంది కానీ మనకు కనపడదు. అక్కడ చర్మం వచ్చేస్తుంది. అంటే ఇక్కడ కణాలు పుడుతూ చనిపోతూ పుడుతూ చనిపోతూ, బాగా గమనించండి శాస్త్రి గారు, గారు బాగా గమనించండి. ఇక్కడ పుడుతూ చనిపోతూ పుడుతూ చనిపోతుంది. పుట్టడం ఆగిపోయినా లేకపోతే చనిపోవడం ఆగిపోయినా మనిషి పెరగడు.
ఈ చర్మం మీద మనకు కనపడదు. రక్త మాంస కండరాలతో ఈ చర్మము కొన్ని లక్షల సార్లు పుడుతూ చనిపోతూ పుడుతూ చనిపోతూ ఉంది. అలా ఉంటేనే దేహం ఏర్పడుతుంది. అలా చనిపోయి ఒక దశలో పుట్టడమో చనిపోవడమో ఆగిపోతాయి, వాటి చర్యలు అయిపోతాయి. ఇక అప్పుడు దేహం కృషిస్తుంది, చర్మము యవ్వనం అనేది తగ్గిపోతూ ఉంటుంది, ఇది నశిస్తుంది. కానీ ఆ నశింపు అనేది మన కంటికి కనపడుతుంది. ఆ తర్వాత కూడా ప్రతిచర్య జరుగుతూనే ఉంటుంది. ఎప్పుడు పుట్టడం చనిపోవడం, పుట్టడం చనిపోవడం, అది మనుషులకు మాత్రమే వర్తిస్తుందని మన భ్రమ కాదు. విశ్వంలో కదిలేది అనేది ఎప్పుడు నశిస్తుంది. విశ్వంలో
కదిలేది ఎప్పుడు నశిస్తుంది.
కదిలింది, నీ నేత్రములకు కదిలింది అంటే నశిస్తుంది. అలా మీరు అడిగిన ప్రశ్న ఏమిటి?
మన సాధన ద్వారా మనం ఆత్మస్వరూపం అని తెలుసుకుంటాం. ఆత్మస్వరూపం నుంచి అనంత స్వరూపుడని తెలుసుకునే ప్రాసెస్ గురించి అడిగాను.
ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే అనంత ఈ తర్వాత ఏమైంది, అది తన హృదయంలో దర్శిస్తాడు. ఏది? ఈ పుట్టుక మరణం అనేది అలా సాధన చేస్తాడు రవిశాస్త్రి గారు. అలా సాధన చేస్తున్నప్పుడు ఒక దశలో ముందు దేహం గుర్తిస్తాడు, తర్వాత హృదయాన్ని గుర్తిస్తాడు, తర్వాత రక్తనాళాలను గుర్తిస్తాడు, రక్త ప్రవాహాన్ని గుర్తిస్తాడు, తర్వాత అన్నీ ఏదో జరుగుతుందనుకుంటాడు. తర్వాత అణువణువు పరమణువుడు ఆటమ్స్ని మన దేహమంతా కొన్ని లక్షల కణాలని గుర్తిస్తాడు, అవన్నీ కాంతిలో విలీనమైనని గుర్తిస్తాడు. ఆ తర్వాత విస్ఫోటనం అవుతున్నాయని గుర్తిస్తాడు, అవంతా అన్నిటిలో కలిసి ఉన్నాయని గుర్తిస్తాడు. అలా గుర్తిస్తూ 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 అరే ఇదంతా అనంత స్వరూపమా అని తన ఉన్న పరిధిలోనే గుర్తిస్తాడు. ఇది బాగా ఇంపార్టెంట్ పదం, చిన్నదే కావచ్చు. తన ఉన్న బుద్ధితో కూడిన పరిమితిలో మాత్రమే అది అది అలా ఉంటుందేమో అని గుర్తిస్తాడు. కానీ తన ఊహకు కూడా అందదు. అలాంటి ఉన్నత స్థితిని ఉంది అని, ఎప్పుడూ ఉంది కానీ ఉంది అని తన పరిధిలోకి గుర్తిస్తాడు. ఎలా గుర్తిస్తాడంటే భూతద్దం లాగా. భూతద్దం వేస్తాం, ఇక్కడ ఏమీ కనపడదు, కానీ భూతద్దం వేస్తే కనపడని కూడా కనపడతాయి. అలాగే మనోనేత్రం యోగం యోగస్వరూప దర్శనం అనంత చక్షు జ్ఞానం భృకుటేన స్థిరతి స్థిర అంటే అనంత చక్షు జ్ఞానం ఈ భృకుటిలో స్థిరమై ఉంది. భృకుటి అంటే ఇక్కడ కాదు ఇక్కడ, ఇక్కడ కాదు ఇక్కడ, ఇక్కడ కాదు ఇక్కడ, ఇక్కడ కాదు ఇక్కడ. అందరూ అనుకుంటారు మొదటి దశలోనే భృకుటిది. ఇది మీకు అసలు మీరు ఎప్పుడు వినుండరు.